బోటును చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే కృష్ణానదిలోని ప్రకాశం బ్యారేజ్ని వరదల్లో కొట్టేసినటువంటి బోట్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కుట్ర చేశారని లేదు అనేసి టీడీపీ వాళ్ళు చెప్పారు కదా, ఆ బోటే గుర్తొస్తుంది. Hi, hello, welcome to V G H T V. ఈరోజు మీరు చూస్తున్నది కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న ఓ బోటు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది, ఐరన్తో కట్ట ఐరన్తో ఉంది. బట్ ఈ బోటును చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నాకైతే కృష్ణానదిలోని ప్రకాశం బ్యారేజ్ని వరదల్లో కొట్టేసినటువంటి బోట్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కుట్ర చేశారని లేదు అనేసి టీడీపీ వాళ్ళు చెప్పారు కదా, ఆ బోటే గుర్తొస్తుంది. బట్ ఏదేమైనప్పటికీ ఇది ఐరన్తో చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ఆ కృష్ణానదిని గుద్దిన బోట్లు ఏవో మీకు చూపిస్తాను చూపిస్తా కానీ మొట్టమొదటిగా ఈ బోట్ అదా కాదా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే ఇది ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది అని కూడా ఇక్కడ స్థానిక జాలర్లు చెప్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఉందంటే ఇది ప్రకాశం బ్యారేజీలో గుద్దిన బోట్ అయితే కాదండి. ఇది ఒకసారి ఈ బోటు కూడా లోపల ఎలా ఉంది, ఏం కథ అనేది కూడా ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం చేద్దాం.
సాలే కూడా ఏదైతే ఉందో అల్లు అల్లుకునేసింది, చాలా చక్కగా ఇల్లు పెట్టుకునింది. అలాగే మనం దాన్ని లోపల చూసే ప్రయత్నం గురించి చూద్దాం. మొత్తం ఇసుకతో ఇసుకతో నిండిపోయింది. అది ఇసుకతో నిండిపోయి మొత్తం చల్లా చెదరుగా పడినాయన్ని ఇక్కడ మనం ముందు వైపు చూస్తుందాం. ఏదన్నా
అవి ప్రభుత్వం వెంటనే తీయాలని కూడా వాళ్ళు అంటున్నారు.
నీకు బెండ్లు కనిపిస్తున్నాయండి. అంటే ఈ ఏవైతే ధర్మకోలుతో ఉన్నాయో ఆ ధర్మకోలు కట్టి నదిలో అక్కడక్కడ పెట్టారు. అవి ఏంటివో తెలుసా? పిల్లలు ఆడుకునేటివి కాదండి. ఏవైతే కృష్ణా నది గేట్లను గుద్దాయో, ఏవైతే ప్రకాశం బ్యారేజ్ గేట్లను గుద్ది ప్రజలకు హాని కలిగించేలా చేశాయో అలాంటి బోట్లు ఇక్కడ మధ్యలో నిలబడిపోయాయండి. ఈ బోట్లు తీసే గానీ ఇక్కడ ఎవరైతే జీవనం సాగిస్తారో, ఎవరైతే బోట్లు మరో మామూలు బోట్లలో నా తెప్ప చేసుకొని పోయి జీవనం సాగిస్తున్నారో వీళ్ళకి చాలా ఆటంకంగా మారిందండి. అక్కడ ఏదైనా వల పడింది అనుకోండి, వల చినిగిపోతున్నాయి. ఒక్కో వల కాస్ట్ వచ్చేసి సంవత్సరానికి వాళ్ళు ఒక్కో వల కాదండి, సంవత్సరానికి లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, లక్షల్లో పెట్టిస్తున్నారు ఈ వలలకి. ఆ వల ఆ బోట్లు అక్కడి నుంచి తీసేయాలని మళ్ళీ ప్రభుత్వాలు ఇంకా యోచిస్తున్నాయి, లేకపోతే ఆర్డర్ వచ్చిందో కూడా తెలియదండి. ఒకవేళ ఆర్డర్ వచ్చింటే కూడా ఏవైతే అక్కడ ఉన్నాయో బోట్లు ఒకటి రెండు మూడు మూడు కనిపిస్తుంది, ఒకటి మూడే, కానీ ఒకటి ఉందో రెండు ఉందో కూడా మనకి ఇంకా అంత స్పష్టంగా తెలియదు. చాలా మాత్రం అక్కడ బోట్లు ఉన్నాయి సార్, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అంటున్నారు. ఆ బోట్లను కూడా ప్రభుత్వం తీసేయాలండి. ప్రభుత్వం చేస్తే జాలర్ల జాలి ఏదైతే మనం చేపలు పట్టడానికి వల వాడతామో ఆ వలలు కూడా సురక్షితంగా ఉంటాయి. ఆ సురక్షితంగా ఉండాలా. జాలర్ల కుటుంబాలు ఏవైతే నూట యాభై ఉన్న నూట యాభై మందికి సంబంధించి ఒక సొసైటీ కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరి జీవనోపాధి అండి. వాళ్ళందరిని దృష్టిలో కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టుకోవాలి. ఆల్వేస్గా ఆయన అందరిని దృష్టిలో పెట్టుకుని ఉంటారు. ఇది కూడా ఆయన కాస్త ఆలోచిస్తే ఈ బోట్లు ఎప్పటికీ వెళ్ళిపోతాయి. అలాంటి దయనీయ స్థితిలోన ప్రస్తుతానికి జాలర్లు ఉన్నారు. జాలర్లకు సంబంధించి.